ఓం ఓం గణానాం త్వం గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతిభిసీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. ఓం నమ ప్రణవార్తాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ శ్రీ దక్షిణామూర్తయే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. హరి ఓం తత్సత్ ఓం. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ఆత్మ ప్రియ బంధువులైనటువంటి యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్సుమాంజలు. ఈ మధ్య పది రోజుల దాకా వివిధ కారణాల వలన సంసారం సాగరం కదండి. ఈ సంసారంలో పడి ప్రతిరోజు ప్రొద్దున్నే ఒక ఒక అర్ధ గంటన్న చక్కగా భాగవతం పారాయణం చేసి అది రికార్డ్ చేసి యూట్యూబ్లో పెట్టేవాడిని. కొన్ని అనుకోని కారణాల వలన ఈ కార్యక్రమం వాయిదా పడింది పది రోజుల నుంచి. మరి ఈ రోజు వినాయక చవితి రోజు మరి ఈశ్వరుడు అవకాశం ఇస్తాడు. ఆయన ఎంతవరకు పలికిస్తే అంతవరకు ఈ మహాభాగవతాన్ని, పోతన మహాభాగవతాన్ని పలుకుతాను. రెండు వందల నలభై ఏడు పద్యము, ప్రథమ స్కందం, మొదటి స్కందములో పోతన భాగవతం. బంధులు పౌరులు తెచ్చిన గందే బహయాదులైన కానుకలు దయాసింధుడు గైకొనె నంబుజ బంధుడు గొను దత్తదీప పంక్తుల భంగిన్. బంధుమిత్రులు ప్రజలు కొని తెచ్చిన ఏనుగులు, గుర్రాలు మొదలైన బహుమతులను కరుణాసింధువైన శ్రీకృష్ణ భగవానుడు భక్తులర్పించిన దీప పంక్తులను పరిగ్రహించే పద్మబంధునులాగా అందుకున్నాడు. అంటే ఆయన వెళ్ళిపోతూ ఉంటే, హస్తినాపురం నుంచి ద్వారకకు వెళ్తూ ఉంటే, అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ ఆ యొక్క ద్వారకకు చేరుకున్న తర్వాత అక్కడి పౌరులు ఆయనకు ఎన్నో ఆత్మబంధువు కదండి, ఆ ఎన్నో బహుమతులు స్వామి స్వామికి తెచ్చిచ్చారు. ఇట్లా ఆత్మారాముండును పూర్ణకాముండు అయిన ఆ పరమేశ్వరునికి ఉపాయ ఉపాయనంబులిచ్చుచు నాగరుడు వికసితముకులై గద్గద భాషణంబులతోడ దయ్యకుండా నడపునయ్యకు నెయ్యంపు చూపుల అడ్డంబు లేని బిడ్డల చందంబున మురుక్కి ఇట్లనిది. ఈ విధముగా ద్వారకాపుర పౌరులు ఆత్మారాముడు సంపూర్ణ కాముడు అయిన శ్యామసుందరునికి కానుకలు సమర్పించి ఆనందముతో వికసించిన ముఖాలు కలవారు, హర్ష గద్గద భాషణాలు కలవారు అయి కంటికి రెప్పలా కాపాడే నల్లనయ్యకు కన్నతండ్రికి చిన్న బిడ్డల వలె నమస్కరించి ఇలా పలికారు.
ఆత్మారాముడు అంటే మనందరి హృదయంలో కృష్ణ భగవాను ఎట్టున్నాడు? ఆత్మరూపంలో ఉన్నాడు. ఆత్మ ఉంటేనే దేహాలు నిలబడతాయి. ఈ జగత్తంతా ఆత్మమయం. ఆత్మ ఉంటే చెట్లు చిగురిస్తాయి, జంతువులు కానీ మనుషులు కానీ మనమందరము ఆత్మశక్తితోనే భూమి తిరుగుతూ ఉంది. సూర్యకాంతి ఆ వెలుగు చిమ్ములు వెలుగు చిమ్ముతూ ఉంది సూర్యుడు. ఇవన్నీ దీని ముఖ్య కారణం ఎవరండి? ఆత్మ. కాబట్టి మనందరిలో వసించి నివసించేవాడు వాసుదేవుడు. వాసుదేవుడు అంటే ఒక కృష్ణుడు కాదు, వాసుదేవుడు అని పేరు అంతే కృష్ణుడికి. కానీ ఆ వాసుదేవ నామముతో ఆ ఉండే చైతన్య స్వరూపం, ఆ భగవత్ చైతన్యము అంతటా నిండి ఉంది. నీలో ఉంది, నీ బయట ఉంది. కాబట్టి ఒకే పరబ్రహ్మము అంతా విస్తరించి ఉంది. కానీ ఈ అవతారంలో ఏమైంది? ఆ పరబ్రహ్మము ఒక రూపాన్ని సంతరించుకున్నది, ఆ కృష్ణ భగవాను రూపాన్ని సంతరించుకున్నది. అటువంటి కృష్ణ భగవానుడు ఎప్పుడైతే ఆ యొక్క ద్వారకలో అడుగు పెట్టాడో, ఆ ఆయనకు ఆ ఏ విధముగా కన్న తండ్రికి చిన్న బిడ్డలు ఏ విధంగా నమస్కరిస్తారో ఆ ఆ విధముగా కృష్ణ భగవానునికి ఆ యొక్క ద్వారకా పౌరులంతా కూడా నమస్కరించారు. ఎట్లా నమస్కరిస్తున్నారంటే, నీ పాదాబ్జము బ్రహ్మ పూజ్యము గదా, నీ సేవ సంసార తాపధ్వంసినియౌ కదా, సకల బద్ధ శ్రేణులం ప్రీతితో ఆపాదింతు గదా, ప్రసన్నులకు కాలాధీశ కాలంబు నిర్వ్యాపారంబు గదయ్య చాలరు నిన్ను వర్ణింప బ్రహ్మాదులున్. స్వామి, నీ పాదాబ్జాలు బ్రహ్మ పూజ్యాలు, నీ చరణసేవ సంతాపమయమైన సంసార సముద్రాన్ని దాటించే నావ. నీవు ఆపన్నులకు సకల సౌభాగ్యాలు సంతోషంగా ప్రసాదించే కరుణామూర్తివి తండ్రి. నీవు కాలస్వరూపుడవు, కాలానికి అధీశ్వరుడవు. బ్రహ్మాది దేవతలు కూడా నిన్ను ప్రశంసించలేరు. చూడండి, ఈ జగత్తునంతా రక్షించేది ఎవరు? పరబ్రహ్మ. మనలో మన వే వేదం, మన హిందువుల మత గ్రంథం వేదం అండి. వేదం నుంచి వచ్చినటి ఉపనిషత్తులు. ఈ ఉపనిషత్తుల సారాంశమే భగవద్గీత. ఆ యొక్క భగవద్గీత, మహాభారతం ఇవన్నీ కూడా ఆ యొక్క పరబ్రహ్మాన్ని ఒక్కొక్క రూపముగా అవతారాలన్నీ ఎట్లొచ్చాయి? ఆ పరబ్రహ్మమే వివిధ అవతారాలను దాల్చింది. కాబట్టి ఈ యొక్క ద్వాపర యుగములో ఆ పరబ్రహ్మము కృష్ణ భగవానుడిగా వచ్చింది. కాబట్టి అటువంటి పరబ్రహ్మ స్వరూపమైనటువంటి కృష్ణ భగవానుడు పాదాలు బ్రహ్మ పూజ్యాలు. కాబట్టి ఈ సంసారాన్ని ఎవరు సముద్ర ఈ సంసార సముద్రాన్ని దాటించేది ఎవరు? కృష్ణ భగవానుడు. కాబట్టి మనం ఉదయం నుండి సాయంత్రం వరకు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, వ్యవసాయం చేస్తున్నా, వంట పని చేస్తున్నా, ఇంటి పని చేస్తున్నా, ఏ పని చేస్తున్నా ఆ పరబ్రహ్మాన్ని మన హృదయములో ఓంకారంతో ఉండే ఒక మంత్రముతో ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమ శివాయ, ఓం శ్రీమాత్రే నమః, ఓం నమో నారాయణాయ, ఇట్లా ఓంకారంతో ఉండే ఒక మంత్రంతో మనలో ఉండే ఆత్మ, మనలో ఆత్మరూపములుండే పరబ్రహ్మమైనటువంటి ఆ కృష్ణ భగవానుణ్ణి ఎప్పుడైతే స్మరణ చేస్తామో ఈ సంసార సముద్రాన్ని దాటించే నావ లాంటి వాడు కృష్ణ భగవానుడు. కాబట్టి ఆ కరుణామూర్తి, ఆ కాలస్వరూపుడు ఆయనే, కాలానికి అధీశ్వరుడు ఆయన. కాబట్టి బ్రహ్మాది దేవతలు కూడా నిన్ను ప్రశంసించలేదు తండ్రి అని ఆ ద్వారకాధీశులంతా కూడా కృష్ణ భగవానుణ్ణి కొనియాడారు ఈ విధంగా. ఉన్నారము సౌఖ్యంబున విన్నారము నీ ప్రతాప విక్రమ కథలన్, మన్నారము దని కులమై కన్నారము తావకాంగ్రి కమలములు హరి. ఉన్నారము సౌఖ్యంబున విన్నారము నీ ప్రతాప విక్రమ కథలన్, మన్నారము దని కులమై కన్నారము తావకాంగ్రి కమలములు హరి. ఏం పోతనయ్యా, ఎటువంటి పద్యమండి ఇది, ఎటువంటి ప్రాస. ఆ కృష్ణ, నీ దయ వల్ల క్షేమంగా ఉన్నావు తండ్రి, సిరి సంపదలు సమృద్ధిగా గైకొన్నావు, నీ అవ అవక్ర పరాక్రమగాథలను వీనులరా విన్నాము, ఇప్పుడు నీ చరణ కమలాలను కనులారా కన్నాము. స్వామి, నీ దయవలన నువ్వు ఇక్కడ లేకున్నా నీ దయవల్లనే మేము ఈ ఈ పట్టణంలో క్షేమంగా ఉన్నాము తండ్రి. ఆ నీ వల్లనే మాకు సిరి సంపదలన్నీ వచ్చినాయి. ఆ నీ యొక్క గాథలన్నీ విన్నాము, నువ్వు ఎవరెవరిని సంహరించావు, ఆ ఎవరెవరిపైన విజయం సాధించావు, ఆ నీ గురించి ఎంతో విన్నాము. నీ చరణ కమలాలను ఇప్పుడు మా కళ్ళారా చూస్తున్నాము తండ్రి. ఇంకా సాక్షాత్తు భగవంతుడు ఆత్మరూపములో ఉండే పరబ్రహ్మ మన కళ్ళ ముందర ఒక విగ్రహ రూపములో, కృష్ణ భగవాన్ రూపంలో మన ముందర ప్రత్యక్షమైతే అంతకంటే ఏం కావాలండి? భాగవతం అంతా కూడా భక్తిని మనలో పెంపొందింపజేస్తుంది. మహాభాగవతం ప్రతిరోజు మహాభాగవతం ఒక పేపర్ అన్నా చదవాలి, లేకుంటే చదవలేకుంటే విననన్నా వినాలి. మనం ఎన్ని పనులు చేస్తున్నా ఈ సంసారం నుండి బయట పడాలంటే, సంసారంలో మునిగి తేలుతూ ఉంటే ఎన్నో సమస్యలతో జీవుడు కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. రుణ బాధలతో, వ్యవసాయంలో ఫలం వచ్చి రాక, ఉద్యోగంలో జీతాల టయానికి వచ్చి రాక, అల్లులతో, కూతుర్లతో, కొడుకులతో, కోడళ్లతో ఏదో ఒక రూపంలో సమస్యలు కొట్టుమిట్టాడుతూ ఉంటాయి సంసారములో. అటువంటి సమస్యలను అధిగమించాలంటే మనం ఆ పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి కృష్ణ భగవానుణ్ణి హృదయములో ఒక మంత్రముతో ఓం నమో భగవతే వాసుదేవ అనే మంత్రముతో స్మరణ చేయాలి. ఆ విధముగా ఎప్పుడైతే కృష్ణ భగవానుడు హస్తినాపురం నుండి ద్వారకకు వచ్చాడో అక్కడుండే పుర ప్రజలు ఆయనను నమస్కరిస్తూ ఆయన పాదాలను పట్టుకొని, ఇన్ని రోజులు నువ్వు లేవు తండ్రి, నువ్వు మాకు దేవునివి, దయాసాగరునివి అని ఆయనను ఎంతో కీర్తించి నమస్కారం చేసుకొని వారి వారి హృదయాలలో ఆ చైతన్య స్వరూపుణ్ణి నమస్కారం చేసుకున్నారు ఆ యొక్క ద్వార ద్వారకలో ఉండే ప్రజలు.
ఆరాటము మది ఎరుగము పోరాటము ఇండ్ల కడల పుట్టువు పురిలో జోరాటన మెగయదు నీ దూరాటన మోర్వలేము తోయజనేత్ర. కమల నేత్రుడవైన ఓ స్వామి, మనస్సులలో ఆరాటం లేకుండా, గృహాల్లో పోరాటం లేకుండా సుఖంగా ఉన్నాము. నగరంలో ఎక్కడా చోరభయాలు లేవు. అయినా నీవు దూర దూరాలకు పోయినప్పుడు నీ వియోగాన్ని సహించలేము తండ్రి. ఇప్పుడు మన దగ్గర భగవంతుడు ఉంటే వానికి ఇబ్బంది ఏముంటదండి? ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్ విజయో భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ. దేవదేవుడైనటువంటి కృష్ణ భగవానుడు, ఆ ఈశ్వరుడు, ఆ శ్రీరామచంద్రుడు, ఆ వినాయక స్వామి, ఆ అమ్మవారు ఎక్కడైతే ఉంటుందో, ఆ సూర్య భగవానుడు ఆ వెలుగు ఎక్కడైతే ఉంటుందో, ఆ ఈశ్వరుడు ఎక్కడైతే ఉంటాడో అక్కడ చైతన్యం ఉంటుంది, సంపదలు ఉంటాయి, విజయం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది. ఆ చక్కటి సెలయేర్లు నీళ్లు నీళ్లతో నిండి ఉంటాయి. ఆ నదులు బాగా బిరబిరా పారుతూ ఉంటాయి. కృష్ణా, గోదావరి, కావేరి ఇటువంటి నదులన్నీ బ్రహ్మాండంగా కుందు, పెన్న నదులు పారుతూ ఉంటే, ఈ సముద్రంలో నీరు కలుస్తూ ఉంటే, రకరకాల పక్షుల కిలకిల రావాలతో కొత్త కొత్త చిగుర్లతో చెట్టు పూలు పూస్తూ ఉంటే, ఇట్లాగా చైతన్య స్వరూపుడు ఎక్కడైతే ఉంటే అక్కడ విజయము ఐశ్వర్యం ఉంటుందని భగవద్గీతలో మోక్ష సన్యాస యోగములో చివరి శ్లోకంలో ఏ విధముగా చెప్పారో వేదవ్యాసుడు, ఆయన ఎక్కడైతే ఉంటాడో ఆ చైతన్య స్వరూపములుండే కృష్ణ భగవానుడు భగవన్ నామ రూపంలో కలియుగములో ఉంటాడు. కాబట్టి ఎప్పుడైతే భగవన్ నామాన్ని మన హృదయంలో ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమశివాయ అనే ఓంకారంతో ఉండే ఒక మంత్రాన్ని మనం ఎప్పుడైతే స్మరణ చేస్తూ ఉంటామో మన మనస్సులో ఆరాటం ఉండదు, గృహాల్లో పోరాటం ఉండదు, కాబట్టి ఎక్కడ చోరభయం ఉండదు. కాబట్టి ఆయన మన దగ్గరే ఉన్నట్టు మనము ఒక భగవన్నామాన్ని పట్టుకుంటే కలియుగములో మన దగ్గరే ఉన్నట్టు మనము భావన చేస్తామని ఈ విధముగా సూతుడు శౌనకాది మహామునులకు నైమిషారణ్యములో చెప్తూ ఉన్నాడు. తండ్రులకెల్ల తండ్రియకు తాతకు తండ్రివి దేవా, నీవు మా తండ్రివి తల్లివింపతివి దైవమున్ సఖివిన్ గురుండవే తండ్రులు నీ క్రియం ప్రజల తన్నుల చేసిరి వేల్పులైనవో తండ్రి వేల్పులైనవో తండ్రి భవన్ముఖాంబుజము తన్యత కానరు మా విదంబునన్ భవన్ముఖాంబుజము ధన్యత కానరు మా విదంబునన్. తండ్రులందరికీ తండ్రైన బ్రహ్మదేవునికి నీవు తండ్రివి, మా అందరికీ తండ్రివి తండ్రి, తల్లివి నీవే, దైవానివి నీవే, భర్తవు నీవే, మిత్రుడవు నీవే, గురుడవు నీవే, సమస్తవు నీవే తండ్రి. కన్న తండ్రులైన నీలాగా ప్రజలను పరమానంద భరితులను చేసే ధన్యులను చేయలేరు. దేవతలైనా మాలాగా నీ ముఖపద్మాన్ని వీక్షించి కృతార్థులు కాలేరు. అందరిని రక్షించే దేవుడండి ఆ చైతన్య స్వరూపం కృష్ణ భగవానుడే కదా, ఆ ఈశ్వరుడే కదా. చూడండి, ఆ ద్వారకలో ఉండే ఆ యొక్క ప్రజలు కృష్ణ భగవానుణ్ణి ఏం చెప్తున్నారు? బ్రహ్మదేవునికి నీవే తండ్రివి, తండ్రులందరికీ నీవే తండ్రివి, మా అందరికీ నీవే తల్లివి, నీవే తండ్రివి, నీవే దైవాన్ని నీవే, మాకు భర్తవు నీవే, మిత్రుడవు నీవే, గురుడవు నీవే, అంతా నీవే తండ్రి అని ఆ పరమానందముతో ఓలలాడుతూ ఆ కృష్ణ భగవానుణ్ణి వారి హృదయాలలో స్మరణ చేస్తూ ఉన్నారు. దేవతలకు కూడా ఇంత భాగ్యం కలగలేదయ్యా, మాకే కలిగింది భాగ్యము అని వాళ్ళు ఎంత ఆనందముతో ఉన్నారో చూడండి. కాబట్టి ఈ వినాయక చవితి రోజు మనము కూడా వేదములో చెప్పినటువంటి పరబ్రహ్మము, వేదములో చెప్పినటువంటి పరబ్రహ్మాన్ని, భగవద్గీతలో చెప్పినటువంటి ఆత్మతత్వాన్ని, ఆ చైతన్య తత్వాన్ని, ఆ సద్వస్తువును, ఆ సద్వస్తువు ఓంకారంతో ఉండే సద్వస్తువు, ఆ పరబ్రహ్మ స్వరూపములో ఉండే సద్వస్తువు, మనలో మనంతటా ఉండే చైతన్య స్వరూపములో ఉండే ఆ చైతన్య శక్తిని ఆదిశంకరులు ఐదు రకాలుగా విభజించారు. ఆ చైతన్య శక్తే మనలో ఉండే ఆత్మశక్తే, మనలో ఉండే పరబ్రహ్మమే, మన చుట్టూ ఉండే పరబ్రహ్మమే మొట్టమొదటిది సూర్యుడుగా ఉంటుందయా అన్నాడు శంకరాచార్యులు. రెండోది ఆ పరబ్రహ్మమే శివుడు అన్నాడు, ఆ పరబ్రహ్మమే విష్ణు అన్నాడు, ఆ పరబ్రహ్మమే అమ్మవారు అన్నాడు, ఆ పరబ్రహ్మమే వినాయకుడు అన్నాడు. చూడండి, అందుకే పంచాయతన పూజ ప్రవేశపెట్టింది శంకరాచార్యులు. మన హిందువుల గురువు ఎవరంటే శంకరుడు. ఆయన చెప్పిన దారిలో మనం నడవాలి. కాబట్టి ఈ ఐదు రూపాల్లో పరబ్రహ్మము మనల్ని రక్షిస్తూ ఉంటుందయ్యా. ఒకే పరబ్రహ్మము రూపాన్ని దాల్చుకుంటే ఆ పరబ్రహ్మమే కరెంట్ ఒకటే బల్బులు వేరన్నట్టు, బంగారం ఒకటే వస్తువులు వేరన్నట్టు, మట్టి ఒకటే కుండలు వేరన్నట్టు, ఒకే కరెంటు ఆ పరబ్రహ్మమే, ఆ చైతన్యమే, ఆ ఆత్మతత్వమే, ఆ సద్వస్తువే, ఆ చైతన్య వస్తువే వినాయకుడైనాడు వినాయక చవితి రోజు. ఆ వినాయకుడైనాడు వినాయక చవితి రోజు. శ్రీరామనవమి రోజు ఆయనే రాముడైనాడు. జన్మాష్టమి రోజు ఆయనే కృష్ణ భగవానుడైనాడు. మహాశివరాత్రి రోజు ఆయనే శివుడైనాడు. విజయదశమి రోజు ఆయనే అమ్మవారైనాడు. చూడండి, ఆ సూర్యుడు నిరంతరము ప్రకాశిస్తున్నాడు. కాబట్టి శంకరాచార్యులు సంవత్సరానికి ఇన్ని పండగలు పెట్టి ఒక్కొక్క పండగ రోజు ఏ పరబ్రహ్మాన్ని మనం పూజించాలనో మన హిందువుల గురువైనటువంటి ఆదిశంకరాచార్యులు ఇట్లా ఏర్పాటు చేశారు. కాబట్టి ఆయన అడుగుజాడల్లో ఈ వినాయక చవితి రోజు ఆ ఎక్కడైనా వినాయకుని గుడి ఉంటే వినాయకుని గుడి గుడికెళ్ళి బాగా స్వామిని దర్శనం చేసుకోవచ్చు. మీ ఇంట్లో పటములో వినాయకుని పటం ఉంటే నమస్కారం చేసుకోండి. వినాయకుని పటం ఉంటే చాలు మన ఇంట్లో. ఆ పటములో శివుడు, పార్వతి, వినాయకుడు కలిసి ఉంటారు. కాబట్టి వినాయకుని రూపాన్ని ఈరోజు స్మరణ చేయాలి. అట్లనే మన వాళ్ళు ఈరోజు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసినటువంటి ఆ వినాయకుని విగ్రహాలు అన్ని కాల్షియం సల్ఫేట్తో చేస్తారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంటే నేను కెమిస్ట్రీ స్టూడెంట్ను కాబట్టి కెమిస్ట్రీ చెప్తున్నా కాబట్టి ట్రిపుల్ ఐటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా కెమిస్ట్రీ ఈ కెమిస్ట్రీ ఉపాధ్యాయునిగా నేను ఉన్నా కాబట్టి ట్రిపుల్ ఐటీలో కెమిస్ట్రీ మాదే కాబట్టి నాకు దాని గురించి తెలుసండి. ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లో కాల్షియం సల్ఫేట్ ఉంటుంది. ఈ కాల్షియం సల్ఫేట్తో మనం ఎవరన్నా చేతులు కాళ్ళు విరిగితే కనుక కట్లు కడతారు. కాబట్టి ఈ కాల్షియం సల్ఫేట్తో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన విగ్రహాలు నీటిలో కరగవు. అందరూ ప్రతి ఒక్కరు మట్టి వినాయకులు తెచ్చుకోవచ్చు. మట్టితో చేసిన వినాయకులు తెచ్చి మరీ నీటిలో వేయాలి. కాబట్టి ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసినటివి దాని రంగులన్నీ వేసి అవన్నీ మనం పూజ చేసి మరీ నీటిలో పడేస్తే అక్కడుండే జీవులన్నీ, కప్పలు, చేపులు, పురుగులు, ఎన్ని రకాల జీవులు ఉంటాయి నీటిలోండి, ఆ పురుగులన్నీ చనిపోతాయి. జీవ వైవిధ్యం దెబ్బతింటుంది, బయోడైవర్సిటీ. కాబట్టి ఈ వినాయకుని విగ్రహాలు తెచ్చేటప్పుడు ఆ యొక్క బాణసంచ కాల్చి ఆ పొగ ఏటుకు శబ్దాలేటుకు ఎన్ని పక్షులు ఈ ప్రాంతం వదిలి వేరే ప్రాంతం వెళ్తాయండి. పక్షులు ఈ వాయు కాలుష్యముతో బాణసంచ కాల్చి పక్షులకు కాలుష్యం పెరిగిపోతున్నది. నీటిలో ఇవన్నీ వేసి నీటి కాలుష్యం పెరిగిపోతున్నది. అంటే నేను విమర్శ చేయడంలే, వినాయకుడిని ఊరేగించవచ్చు, మట్టి వినాయకుడిని చక్కగా ఊరేగించవచ్చు. ఈ బాణసంచ కాల్చడంతో ఏమవుతుంది? కాలుష్యం పెరిగిపోయి వాతావరణ కాలుష్యంతో కార్బన్ డైఆక్సైడ్ పెరిగిపోయి మనకు ఎండలు ఎక్కువ అవుతున్నాయి, వర్షాలు తగ్గిపోతున్నాయి. కాబట్టి వాయు కాలుష్యం, నీటి కాలుష్యంతో వర్షాలు సరైన సమయంలో రాకుండా పోవడము, నేల అది నేలలో బ్యాక్టీరియా, మంచి బ్యాక్టీరియా మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ యొక్క కాల్షియం సల్ఫేట్తో చేసిన వినాయక విగ్రహాలు మనం పెట్టుకుంటామో, ఇప్పుడు అది ఒక వ్యాపారం అయిపోయింది. వేలు లక్షలు పెట్టి విగ్రహాలు తెస్తూ ఉన్నారు. ఈ విగ్రహాలు తెచ్చే వాళ్ళని విమర్శ చేయడం లేదు, బాణసంచా కాల్చే వాళ్ళని విమర్శ చేయడం లేదు. నేను విమర్శ చేయడానికి కాదు భాగవత సప్తాహం ప్రవచనం చెప్పేది. మనం మట్టి వినాయకుని తెచ్చుకోవచ్చు, మట్టితో చేసిన వినాయకుడు. లేదు మట్టి వినాయకుడు లేదు, నువ్వు ఇబ్బంది పడాల్సిన పనిలే, బయట కొన్ని తెచ్చుకోవాల్సిన అవసరమేమీ లేదు. మన ఇంట్లో వినాయకుని పటం ఉంటే చాలు. లేదు పటము లేదు, మనసులో ఓం గరారాం త్వం గణపతి కుంభవామహే కవిం కవీనాముపమస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతిభిసీద సాదనం ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఇట్ట మంత్రం అనుకో చాలు. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఇట్ట శ్లోకాన్ని పారాయణం చెయ్యి. నీకు విగ్రహం ఉంటే ఓకే, విగ్రహం లేకుంటే పటం పెట్టుకో, పటం లేకుంటే మంత్రాన్ని అనుకో, లేదు స్మరణ చేసుకో. ఓం గం గణపతయే నమః, ఓం గజే గణపతి ఓం ఐశ్వర్య గణాధిపతి మం రక్షమ మమ కార్య సిద్ధి కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని స్మరణ చేసుకో. కాబట్టి విగ్రహం ఉంటే విగ్రహాన్ని నమస్కారం చేసుకో. మీ ఇంట్లో పటం ఉంటే పటములో ఉండే వినాయకుని నమస్కారం చేసుకో. లేదు.